గంటలకు బయలుదేరి ఎర్రవల్లి నుంచి భువనగిరి వయా భువనగిరి మీదుగా జనగామ సూర్యాపేట రోడ్లో వారు పర్యటిస్తారు. జనగామ నుంచి వస్తున్నప్పుడు పాలకుర్తి నియోజకవర్గం దేవరుప్పుల ప్రాంతంలో, అదేవిధంగా తుంగతుర్తి నియోజకవర్గంలోని అరవపల్లి తుంగతుర్తి మండలానికి సంబంధించిన అక్కడి పొలాలని, ఎండిపోయిన పొలాల్ని, సూర్యాపేటలో కూడా జనగామ రోడ్డు వెంట వస్తూ ఉంటే వందలాది వేలాది ఎకరాలు కూడా ఎండిపోయి ఉన్నాయి పొలాలు. వాటి అన్నింటినీ కూడా పరిశీలిస్తూ మరి సూర్యాపేటకు వస్తారు. సూర్యాపేటలో వారు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహిస్తారు, విషయాలన్నీ వివరిస్తారు. తదుపరి కార్యాచరణ ఏంది అనేది కూడా వారు అక్కడ ప్రకటిస్తారు. అక్కడి నుండి మిర్యాల రోడ్డు బైపాస్ మీదుగా నాగార్జున సాగర్ ఎడమకాలువ ప్రాంతంలో కూడా కొన్ని పొలాలను పరిశీలించి అక్కడ రైతులతో కూడా మాట్లాడి వారు తిరిగి ప్రయాణంగా నల్గొండ మీదుగా మళ్ళీ ఎర్రవల్లి చేరుకుంటారు. మరి రైతాంగానికి ఊరటనివ్వడానికి, ఈ ప్రభుత్వం కన్ను తెరిపించడానికి కేసీఆర్ గారు వారు ఇంకా కొంత నడవడానికి ఇబ్బంది ఉన్నప్పటికీ, కర్రసాయంతో నడవాల్సిన అవసరం ఉన్నప్పటికీ కూడా తప్పకుండా రైతాంగం కొరకు నేను వెళ్ళాలి అని చెప్పి రైతులకు కలుగుతున్న ఇబ్బందుల్ని, బాధలను చూసి వారు కూడా బాధతోనే రేపు ఈ కార్యక్రమానికి హాజరవుతూ ఉన్నారు. ఇప్పటికైనా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని, ఈ జిల్లా మంత్రుల్ని, మీరు గేట్లు తెరుస్తాం, ఇంకేదో చేస్తామంటున్నారు. గేట్లు, పొలాల గేట్లు తెరవండి, ప్రాజెక్టుల గేట్లు తెరవండి, నీళ్ళు ఇవ్వండి అని మేము అడిగినాం. మీరు కాదు కాదు మా గేట్లు ఓపెన్ చేస్తాం, ఏదో మీ నాయకులు తీసుకుంటారు అంటున్నారు. నిజమే, మీరు గేట్లు ఓపెన్ చేసి మా నాయకులు తీసుకుంటే ప్రజలు మీ గోడలు బద్దలు వాళ్ళు కొట్టుకొని మొత్తం బయటకు వస్తున్నారు. మీ ఓట్లేసిన ప్రజలందరూ కూడా బయటకు వస్తున్నారు. అది చూసుకోండి ముందు. పరిపాలన పైన సోయి లేదు. వంద రోజుల్లో ఒక్కటంటే ఒక్కటి లేదు. ప్రభుత్వం నుంచి వెలువడిన ఒక్క ఆదేశం లేదు ప్రజల కొరకు పరిపాలించడానికి.